Hi, hello, welcome to Chiranjeevi education. Short వీడియోలో భాగంగా ఈరోజు కాన్సెప్ట్ చూసినట్టయితే డెంగ్యూ జ్వరానికి సింగిల్ డోస్ వాక్సిన్. డెంగ్యూ జ్వరాన్ని అరికట్టేందుకు ఒక సింగిల్ డోస్ వ్యాక్సిన్ కోసం వార్తల్లో రావడం జరిగింది. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏదైతుందో, National Dairy Development Board, National Dairy Development Board NDDB. So అనుబంధ సంస్థ ఇండియన్ ఇమ్యునలాజికల్స్ లిమిటెడ్ IIL అంటాం. టీకా భద్రత సామర్థ్యాన్ని అంచనా వేయడానికి మొదటి దశ క్లినికల్ ట్రయల్స్ను పూర్తి చేసింది. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనుబంధ సంస్థ ఇండియన్ ఇమ్యునలాజికల్ లిమిటెడ్ టీకా భద్రతా సామర్థ్యాన్ని అంచనా వేయడానికి మొదటి దశ క్లినికల్ ట్రయల్స్ని పూర్తి చేసిందనమాట. ఏ క్లినికల్ అయినా ఉపయోగంలో వచ్చే ముందు దాన్ని ఉపయోగంలో తీసుకొచ్చే ముందు దాన్ని ఖచ్చితంగా ట్రయల్స్ నిర్వహిస్తారన్న విషయం తెలిసింది. NDDB దాని అనుబంధ సంస్థ IIL Indian immunological limited ఇది భద్రతా సామర్థ్యాన్ని అంచనా వేయడానికి మొట్టమొదటి క్లినికల్ ట్రయల్స్ పూర్తి చేయడం జరిగింది. సో ఇక్కడ నెక్స్ట్ వన్ డెంగ్యూ జ్వరానికి సింగిల్ డోస్ వ్యాక్సిన్. డెంగ్యూ టీకా 2026 మధ్యలో వాణిజ్యపరంగా అందరికీ అందుబాటులోకి రానుంది. ఇండియన్ ఇమ్యునలాజికల్ లిమిటెడ్ ప్రకారం ఈ మొదటి దశ ట్రయల్స్ నుండి ఎటువంటి ప్రతికూల అంశాలు లేవని చెప్పేసి కంపెనీ వ్యక్తం చేయడం, NDDB అభిప్రాయం వ్యక్తం చేసింది. టీకా సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు రెండవ మరియు మూడవ దశల ట్రయల్స్ త్వరలో ప్రారంభమవుతాయని భావిస్తున్నారు. ఓకే, ఫస్ట్ ట్రయల్స్ అయిపోయింది కాబట్టి ఎలాంటి రిఫ్లెక్షన్స్ లేవు, ఎలాంటి ప్రతికూల సంఘటనలు, ప్రతికూల అంశాలు లేవు కాబట్టి నెక్స్ట్ రెండవ దశ, మూడో దశ కూడా మరి ట్రయల్స్ నిర్వహిస్తారనమాట. డెంగ్యూ టీకాతో పాటు జీకా వైరస్ మరియు క్యాసనూర్ ఫారెస్ట్ డిసీజ్ కోసం వ్యాక్సిన్ కూడా అభివృద్ధి చేయడానికి ఇండియన్ ఇమ్యునలాజికల్ IIL కృషి చేస్తుంది. డెంగ్యూ టీకాతో పాటుగా జీకా వైరస్ మరియు క్యాసనూర్ ఫారెస్ట్ డిసీజ్, దాన్ని KFT అంటాం. ఈ రెండింటి కోసం కూడా వ్యాక్సిన్ అభివృద్ధి చేయడానికి ఈ IIL Indian immunological limited NDDBకి అనుబంధం ఉన్న సంస్థ కృషి చేస్తుంది. డెంగ్యూ అనేది డెంగ్యూ వైరస్ వల్ల కలిగే వైరల్ ఇన్ఫెక్షన్. ఇది ఆడదోమల కాటు వల్ల, ముఖ్యంగా ఈడెన్ ఆల్బోపిక్టస్ అనే ఆడదోమ కాటు వల్ల వ్యాపిస్తుంది. డెంగ్యూ ప్రపంచవ్యాప్తంగా ఉష్ణమండల మరియు ఉష్ణమండల సబ్ ట్రాపికల్ ప్రాంతాల్లో ఎక్కువగా ఇది మనుగడ సాగిస్తుంది అన్నమాట. సో దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఉన్నట్టుండి డెంగ్యూ వచ్చినప్పుడు ఉండే లక్షణాలు ఏంటిదంటే, ఉన్నట్టుండి జ్వరం ఎక్కువగా రావడం, సో తీవ్రమైన తలనొప్పి, కంటి నొప్పి, కండరాలు మరియు కీళ్ళ నొప్పులు, వాంతులు అవుతున్నట్టుగా అనిపించడం, డీహైడ్రేషన్ గురి కావడం. అండ్ డెంగ్యూ వ్యాక్సియా పేరుతో డెంగ్యూ వ్యాక్సిన్ను ప్రపంచవ్యాప్తంగా 11 దేశాలలో అందుబాటులో వాణిజ్యపరంగా అందుబాటులో తీసుకొచ్చినారు. సో ఇది ఏ ఏ దేశాలంటే 11 దేశాలను Mexico, Philippines and Indonesia, Brazil, మెక్సికో డెంగ్ వ్యాక్సియా అనే పేరుతోటి డెంగ్యూ వ్యాక్సిన్ను ప్రపంచవ్యాప్తంగా 11 దేశాల్లోకి ఈ వాణిజ్యపరంగా అందుబాటులో ఉంది. సో ఆ 11 దేశాల్లో Mexico, Philippines, Indonesia, Brazil, El Salvador, Costa Rica, Paraguay, Guatemala, Peru, Thailand మరియు సింగపూర్, యునైటెడ్ స్టేట్స్ ఈ 11 దేశాలలో ఇది వాణిజ్యపరంగా అందుబాటులో ఉంది. కాగా మరియు డెంగ్యూ జ్వరానికి విరుగుడుగా 2022లో అమెరికా డెంగ్ వ్యాక్సియా పేరుతో ఓ వ్యాక్సిన్ అందుబాటులో తీసుకొచ్చింది. కానీ దాన్ని 9 నుంచి 16 సంవత్సరాల మధ్య వయసు పిల్లలకు మాత్రమే ఇవ్వాలని నిబంధన ఉంది. ఓకేనా? 2022లో అమెరికా డెంగ్ వ్యాక్సియా పేరుతో వ్యాక్సిన్ తీసుకొచ్చింది. కానీ దాన్ని 9 నుంచి 12 సంవత్సరాల మధ్య వయసు పిల్లలకు మాత్రమే ఇవ్వాలని ఒక నిబంధన ఉంది. అంతేకాకుండా ఒకసారి డెంగ్యూ వచ్చిన వారికి మాత్రమే ఆ వ్యాక్సిన్ ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ అదే వ్యాక్సిన్ ఇస్తే వారి ప్రాణాలకి ముప్పు వాటిల్లే అవకాశం ఉందని చెప్పేసి మరి శాస్త్రవేత్తలు మరో వ్యాక్సిన్ కనిపెట్టేందుకు ప్రయత్నాలు, పరిశోధనలు చేస్తున్నారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, ప్రపంచంలోనే మొదటిసారిగా డెంగ్ వ్యాక్సియా వ్యాక్సిన్ తీసుకొచ్చిన దేశం ఏంటిదంటే మెక్సికో 2015లో. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా డెంగ్ వ్యాక్సియా వ్యాక్సిన్ తీసుకొచ్చిన దేశం ఏంటిదంటే మెక్సికో 2015 సంవత్సరంలో. ఓకే, సో ఈరోజు సంబంధించిన కాన్సెప్ట్ షార్ట్ వీడియోలో. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కాన్సెప్ట్లో కలుద్దాం. So thank you, all the best.